అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ఉగాది నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారండి. ఏమేమి ఇవ్వాలి, పత్రాలు ఎవరికి ఇస్తారనే వివరాలు అన్ని వీడియోలో చెప్తాను. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూపిస్తుంది యూట్యూబ్. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంటుంది లింకు. అందులో ఇంపార్టెంట్ లింక్స్, న్యూస్ టాపిక్స్ అందులో నేను కవర్ చేస్తాను. ఓకే, చూడండి, మనకి మే నెలలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో అది ఇస్తామన్నారు. సో మే నెలలోనే మనకి తల్లికి వందనం ఉంది. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో పెట్టుబడి సాయం నిమిత్తం మనకి ఈ ఏప్రిల్ నెలలో దాన్ని అమలు చేసే అవకాశం ఉంటుంది. సో ఈ నెల చివరాఖరికల్లా ఉగాది వస్తుంది కనుక ఉగాది అయిన నెక్స్ట్ రోజు నుంచి రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నారు. సో దీనికి ఫార్మర్స్ డిజిటల్ కార్డ్ అనేది అయితే తీసుకురాబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక identity card, unique identity card లాగా రైతులకు ఒక కార్డు, విద్యార్థులకు ఒక కార్డు, అలాగా ఒక్కొక్క కార్డు తీసుకురాబోతున్నారు. సో విద్యార్థులకేమో అపార్ట్ కార్డు, రైతులకేమో ఫార్మర్ డిజిటల్ కార్డు అని తీసుకురాబోతున్నారు. సో దీనికి అప్లై చేసుకోవాలి. ఇది కౌలు రైతులు అప్లై చేసుకోవచ్చు, లేదా భూ యజమానులు ఎవరైతే ఉంటారో వారు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉంటే, లేదనుకుంటే బ్యాంక్ అకౌంట్ వన్ బి అడంగలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే బిలో పావర్టీలో ఉంటారో వారికైతే ఈ యొక్క రేషన్ కార్డు అనేది ప్రామాణికం తీసుకుంటారు, అది కూడా కౌలు రైతులకి. అలాగే భూ యజమానులకు మాత్రం ఎటువంటి రేషన్ కార్డుతో పని లేదు, వారికి ప్రూఫ్ అవసరం లేదు. వారు పెట్టుబడి సాయం నిమిత్తం ఎదురు చూస్తున్నారు కనుక ఆల్రెడీ పీఎం కిసాన్ మనకి మూడు విడతల కింద రెండేసి వేల రూపాయలు వేస్తారు కనుక మిగిలిన ఏవైతే ఆ పద్నాలుగు వేల రూపాయలు ఉన్నాయో దాన్ని కూడా మూడు విడతలుగా వేయడం అయితే జరిగింది. యాక్చువల్లీ పీఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ వారంలోనే డబ్బులు వేస్తామన్నారు. అయితే ఇప్పుడు దాకా వేయలేదు. అయితే మేలో వేస్తా అన్నారు. మేలో రెండు భారీ పథకాలు పెట్టుకున్నారు కనుక ప్రభుత్వం ఈ భారీ బడ్జెట్ని ఎలాగా వేరియేషన్ చేస్తుంది, ఎలా వేరియేషన్ చేసేస్తుందో చూడాల్సి అయితే ఉంది. అయితే రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నాను కనుక మీరు ఖచ్చితంగా Aadhaar card, photo, bank account, దాని డీటెయిల్స్, అలాగే వన్ బి అడంగలు, అలాగే కౌలు రైతులు అయితే ఏ పొలం మాన్యం చేస్తున్నారు, దేవుడి మాన్యాల, అటవీ భూమి శాఖల, అటవీ భూమి ప్రాంతాల పొలాల, ఇవన్నీ కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది డీటెయిల్స్. దాన్ని బట్టి మీకు రిజిస్టర్ చేసి సీసీఆర్సీ కార్డుతో పాటు ఫార్మర్ డిజిటల్ కార్డు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అప్పుడు మీకు అర్హుల లిస్టులో పేరుకి వెళ్తాం. సో ప్రతి ఒక్కరికి పద్నాలుగు వేలు ఇస్తారు సంవత్సరానికి మూడు విడతల కింద. అది ఎలాగనేది మూడు కింద విడదీస్తారో లేకపోతే ఐదు వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి, ఐదు వేలు ఒకసారి అలాగే వేస్తారో చూడాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్ లింక్ ఉంది. Thank you.